మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటే, గత పద్దెనిమిది నెలల నుంచి అటువైపు వైసీపీ నాయకులు కావచ్చు, నగర మేయర్ కావచ్చు, అనంత వెంకటరామిరెడ్డి గారు కావచ్చు, మా స్వపక్షంలో ఉంటూ మా ఎమ్మెల్యే గారు ఎదుగుదలను చూ చూసి ఓర్వలేని మా టీడీపీ చెందిన నాయకులు కావచ్చు, నిత్యము రోజు ఏదో ఒకటి అనంతపూర్లో ఎండ ఎక్కువైనా మా ఎమ్మెల్యే కారణము, ఎండ చలి ఎక్కువైనా మా ఎమ్మెల్యే కారణం అంటూ, దగ్గిన తుమ్మిన దానికి మా ఎమ్మెల్యే కారణం అంటూ ఆపాదిస్తూ రోజుకు ఒకటి ఏదో ఒకటి మా ఎమ్మెల్యే పైన బురద జల్లే ప్రోగ్రాం పెట్టుకున్నారు. ప్రజల్లో పరిచయం చేయాలని, మా ఎమ్మెల్యేని తక్కువ చేయాలని, పార్టీలో మా ఎమ్మెల్యే ఎదుగుదలని ఓర్చలేక ఇలాంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి మేము చెక్ పెట్టాలని మేము ప్రెస్ మీట్ పెట్టాము. గతంలోనే మా ఎమ్మెల్యే గారు ఒకటి అన్నారు, మేయర్ని వదిలేసేయండి అయ్యా, అతను అమూల్ బేబీ, అతని గురించి మనం మాట్లాడే వద్దని చెప్తే మేము ఆగి ఉన్నాము. కానీ ఒక వారం నుంచి ఎక్కువగా మాట్లాడుతుంటే ఖండించాల్సిన అవసరం ఎంత ఉందని మాట్లాడుతున్నాము. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అభివృద్ధికి విషయంలో దూసుకు వెళ్తా ఉంది. విశాఖపట్నం రైల్వే జోన్ అయితేనేమి, విశాఖపట్నం మెట్రో అయితేనేమి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగడం అయితేనేమి, అమరావతి గ్రేటర్ రింగ్ రోడ్ అయితేనేమి, అమరావతి కొత్త నిర్మాణాలు అయితేనేమి, పోలవరం డ్యాము త్వరలో ప్రారంభమైంది. ఈ విధంగా అభివృద్ధి చెందుతూ ఉంది తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు మనం చూసాం. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఒక డిఎస్సి వదిలేదు. మనం మొన్నటికి మొన్న జంబో డిఎస్సి పదహారు వేల ఐదు వందల పైచీలకు టీచర్ ఉద్యోగాలు ఇచ్చాము, పోలీసు ఉద్యోగాలు ఐదు వేల ఆరు వందల దాకా ఇచ్చాము, ఆప్కోసు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు, ఈ విధంగా దాదాపుగా ఈ ఐదేళ్లలో నిరుద్యోగులకి ఇరవై లక్షల ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని కంకణం కట్టుకున్నాము. ఆ దిశగా మనం అడుగులు వేస్తా ఉన్నాము. రాష్ట్రంలో ఈ దేశంలోనూ ఎక్కడా లేని విధంగా పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రానికి వస్తున్నారు. నారా లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి విదేశాల్లో పర్యటించి, దావోస్లో అన్ని ప్రాంతాల్లో పర్యటించి అందరినీ ఒప్పించి మెప్పించి ఇక్కడ పరిశ్రమ పెడుతున్నాము. మొన్నటికి మొన్న తమిళనాడుకు చెందిన Google company C E O Sundar Pichai, ఆయన సుందర్ పిచాయ్ గారు తమిళనాడు వాసి, తమిళ వ్యక్తి, అక్కడ వస్తూ ఆశించారు. కానీ ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నంలో డేటా సెంటర్ రావడం వల్ల ప్రత్యక్షంగా మూడు లక్షల ఓటు మూడు లక్షల ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, అనుబంధంగా ఒక రెండు మూడు లక్షల ఉద్యోగాలు వచ్చేది ఉన్నాయి. సాఫ్ట్వేర్ అంటేనే బెంగళూరు, హైదరాబాద్, పూనా అనే ఉండేదాన్ని ఇప్పుడు విశాఖపట్నం వైపు చూసే విధంగా అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఈ విషయం పైన తమిళనాడు అసెంబ్లీలో కూడా డిఎంకే, అన్నాడీఎంకే సభ్యులు తమిళనాడు సీఎం స్టాలిన్ నిలేశారు, మీరు ఏం చేస్తారని. ఆ విధంగా రాష్ట్రానికి ఏమి చేయాలో అంతకు మించి ఎన్డీఏ కూటమి చేస్తా ఉంది. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ గత ప్రభుత్వంలో ఆగిపోయిన అభివృద్ధి పనులన్నీ పూర్తి చేస్తూ కొత్త నిర్మాణాలు చేస్తూ, అదేవిధంగా వారంలో రెండు మూడు రోజులు విజయవాడకు వెళ్ళి మన అనంతపురం టౌన్కి, నగరానికి, అసెంబ్లీకి ఏమైతే కావాలో వాటికి ఫండ్స్ కావచ్చు, వాటికి శాంక్షన్ చేసే విధంగా మొన్ననే మరోవంక నడివంక డెబ్బై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. అనంతపురం ట్రాఫిక్ ఎక్కువైపోయింది కాబట్టి రింగ్ రోడ్డు అవసరమని అనంతపురం ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు రెండు కన్నులాగా అనంతపురం అభివృద్ధి పైన అడుగులు వేస్తా ఉన్నారు. త్వరలోనే భూసేకరణ జరుగుతూ ఉంది. అదేవిధంగా సప్తగిరి సర్కిల్ మసీద్ వాళ్ళతో మాట్లాడి వెలుపు చేసి ఆ రోడ్డు సుగమం చేస్తా ఉన్నారు. ఎన్టీఆర్ మార్గు కొంచెం కోర్టులో ఉంది, వాళ్ళకు కావాల్సిన కాంపెన్సేషన్ కూడా త్వరలోనే ఇప్పించి ఆ రోడ్డు వేయాలని, తాడిపత్రి బస్ స్టాండ్లో మార్కెట్ ఇరుకు ఉంది, అక్కడ ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని చెప్పి దాన్ని మార్కెట్లకి మార్చాలని, అదేవిధంగా నేషనల్ పార్క్ని వెయ్యినాడు అపర పార్కులతో మాట్లాడి అక్కడ ఉన్న జిప్ లైనరు, అదేవిధంగా బంగీ జంపు, వాటర్ ఫౌంటేషను, అదేవిధంగా ఫెడల్ బోట్లు, అదేవిధంగా మన వేయినాలో ఏవైతున్నాయో గ్లాస్ బ్రిడ్జ్ అవన్నీ కూడా త్వరలోనే నేషనల్ పార్క్ తీసుకొని వచ్చి ఆహ్లాదకర వాతావరణంగా, అదేవిధంగా నగర వాసులకి, విద్యార్థులకి ఏదైనా పండుగలు వస్తే అక్కడ పోయి ఎంజాయ్ చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నాడు. ఈయన ఇలాగే ముందుకు వెళితే మాకు రాజకీయ భవిష్యత్తు లేదు. రాష్ట్రంలో మళ్ళీ టీడీపీ వస్తుంది, ఇక్కడ అనంతపురంలో టీడీపీ వస్తుంది. ఈయన డ్యామేజ్ చేయాలని చెప్పి కంకణం కట్టుకొని మా ఎమ్మెల్యే పైన దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు పారిశ్రామికవేత్త, కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. ఆయనకు కోట్లలో ఆస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ కోట్లు కడతాడు. ఆయనకు ఐదు లక్షలు పది లక్షలు చేయి చాపేంత అవసరము లేదు, ఒకరికి ఇబ్బంది పెట్టే రకము కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా అనంత వెంకటరాముడు గారి గురించి మన మేయర్ గారు చెప్పారు. ఏం చెప్పారంటే అనంత వెంకటరాముడికి నలభై ఏళ్ళ సుదీర్ఘ అనుభవం, రాజకీయ అనుభవం ఉంది, ఆయన మచ్చలేని నాయకుడని. ఆయనకి ఒక మచ్చ కాదు, ఒళ్ళంతా మచ్చలే. అనంత వెంకటరాముడు గారు అనంతం పేరుంది కానీ అనంతమైన మనసు లేదు. ఆయన నిత్యము కుళ్ళు కుతంత్రాలు, కుట్ర రాజకీయాలు, అందరినీ అనదుకొరము, ఈశా ద్వేష అసూయాలతో ఆయన అవినీతిలో ముందుంటాడు. ఆయన ఈ యొక్క పంగల్ రోడ్ నుంచి బల్లాడు రోడ్డు వరకు వచ్చిన కాంట్రాక్ట్ నలభై కోట్ల రూపాయలు వసూలు చేసింది వాస్తవమా కాదని మేము చెప్పే అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటర్లు నాయకులు చెప్తారు. వసీం గారు దాంట్లో నాలుగు కోట్ల రూపాయలు వచ్చిందా లేదా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఆయన తొంభై ఎకరాలు బోడిగాందొడ్డి పొలంలో బుక్కరాయసముద్రం మండలంలో మెయిన్ రోడ్డుకి దాని విలువ దాదాపు మూడు వందల కోట్లు అసైన్ ల్యాండ్ ఆయన సంపాదించింది వాస్తవమా కదా మనం నిరూపించా కదా, మీకు అడుగులు అమ్మి పెట్టాను, దాని సమాధానం లేదు. అదేవిధంగా మేయర్ మాట్లాడుతూ ఉంటాడు, అనంతపూర్లో రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా అశాంతి నెలకొని ఉంది, కబ్జాలు, లూటీలు, మడలు ఏమో అయిపోతా ఉంది అన్నట్ల అయోమయంగా సృష్టించుకుంటా ప్రజలందరూ తప్పుదో పట్టిస్తున్నాడు. అనంతపురంలో భూ కబ్జాలు పాల్పడే అవసరం మాకు లేనే లేదు, మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన డిసిఎంఎస్ గిడ్డంగుల సంస్థ గుత్తి రోడ్లో ఒక మహిళ పురుమంది మింగింది. దానికి కారణం ఏమైనా ఆరాధిస్తే మా తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది మేయర్ అంతా ఆమెకు తప్పుదోవ పట్టించారు. డిసిఎంఎస్ వారు జాఫర్ అనే వ్యక్తికి రూమ్ నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చారు. ఆ ఖాళీ స్థలం ఉంది కదా, దాంట్లో రూమ్ కడితే ఆ డిసిఎంఎస్కి బాడుగ రూపంలో డబ్బులు వస్తాయి, ఆడ గలీజ్ ఏముండదు అని చెప్పి జాఫర్ అనే వ్యక్తి బాలకృష్ణ వీరామని, ఆయన ముస్లిమే, ఆయనకు పర్మిషన్ ఇస్తే ముందు శనికాయలు అమ్ముకుంటా ఉంటే నేను నష్టపోతాను సార్ అంటే ఒక లక్ష రూపాయల దాకా ఇస్తామని చెప్పి అంతా ముందుకు వస్తే ఆమెను పప్పు తప్పుదో పట్టించి ఆమె పురుగుల మందు మింగి ప్రాణాలతో బయటపడింది. అల్లా దయ వల్ల, దేవుని దయ వల్ల. లేకుంటే అది కూడా మాకు ఆపాదించే వాళ్ళే. శనికాయలు అమ్ముకునే వాళ్ళకి రూమ్ బారిసిన వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి సమస్య ఉంటే మా ఎమ్మెల్యేకి ఏమి సంబంధము? అదేవిధంగా శారదానగర్లో సంబంధించిన ఒక బ్రాహ్మణ మహిళ కసాల దుర్గా అనే ఆమె కాకినాడలో ఆమె చనిపోయింది, అది వాస్తవం. అదేవిధంగా ఆమె సత్సాయి ఇన్స్టిట్యూట్లో పనిచేసేది, పుట్టపర్తిలో ఎక్కువ ఉండేది. పుట్టపర్తిలో ఉన్నప్పుడు ఆమె ఆలనా పాలనా బాగోగులు చూసినట్టు వ్యక్తులకు వీలామా రాసి ఉందని వాళ్ళు జీబీ తీసుకొని అమ్మడా ముందుకు వచ్చారు. లేదు అసలే వారు అసలు మేమంటూ ఆమె సోదరు కుమారులు సోదరులంతా వచ్చారు. అది వాళ్ళిద్దరికీ ఉన్న డిస్ప్యూట్ని ఆ డిస్ప్యూట్ని మాకు ఎమ్మెల్యేకి ఆపాదిస్తారు. ఆ దాని విలువ ఒకటిన్నర కోటే. ఒకవేళ అది ఇద్దరితో కొన్నా కూడా పది లక్షలు ఐదు మించి లాభం రాదు, సివిల్ డిస్ప్యూట్ కాబట్టి లీగల్ వచ్చిన ఎవరు కొనేవాళ్ళు కూడా లేరు. అట్లాంటి దాంట్లో మా ఎమ్మెల్యే గారు దిగాల్సిన అవసరము లేనే లేదు. అదేవిధంగా మొన్న నా మిత్రుడు మా పార్టీ చెందిన వ్యక్తి రిజిస్టర్ ఆఫీస్ కాడ ఏదో క్షణికావేశంలో ఒక వ్యక్తికి, ముస్లిం వ్యక్తికి చెంప కొట్టాను. ఏదో సినిమాలో ఉంది, దూకుడు సినిమాలో చెంపదెబ్బ రియాక్షన్, ఆ చెంపదెబ్బకు యాక్షన్ కానీ మీ రియాక్షన్ ఎక్కువైపోయింది. మేమంతా కలిసే ఉన్నాము. దానికి నేను చెంపదెబ్బకు ఒకేడు కొడితే ఆ ముస్లిం అంటే వ్యక్తిని ఎమ్మెల్యే దాడులు చేపిస్తా అంటాడు. ఎమ్మెల్యే గారికి నేను కొట్టడానికి ఏం సంబంధం ఉందయ్యా? అదేవిధంగా నిన్న రోజు ఫక్రుద్దీన్ గారు మా తెలుగుదేశం పార్టీ వాళ్ళే, ఆయన మా దగ్గర రాడు కానీ మా పార్టీలో ఉన్నటువంటి ప్రధాన నాయకుడి దగ్గర ఉంటాడు, ఆయన అనుచరుడు. అదేవిధంగా అక్కడ జరిగినది గేట్ మ్యాన్కును ఆ సందర్శకు వెళ్ళిన వ్యక్తుల మధ్య గొడవ అయితే ఆ గొడవ అయిన వెంటనే అక్కడ పోలీసులు వెళ్ళారు. ఆ వ్యక్తి మాకు తెలిసిన వ్యక్తులు, తిరిగి చెందిన వ్యక్తులు మాట మాట వస్తే దాన్ని తీసుకొని పది లక్షలు డిమాండ్ చేశారని ఒక బ్లూ మీడియా ప్రచారం చేసి ఉంది. ఎగ్జిబిషను ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్న స్టాల్ వాళ్ళు, ఎంట్రీ పాస్ టికెట్లు అవన్నీ కలిపిన తర్వాత వాళ్ళు పెట్టిన కాలం నష్టం వస్తుంది. ఒకసారి హాలిడేస్ లేకపోతే నష్టం వస్తుంది. ఇప్పుడంటే సంక్రాంతి సెలవు కాబట్టి కొంచెం జరుగుతుందేమో. అన్నీ అయినా ఒక ఆయన మిగిలేది నాలుగైదు లక్షలు ఫక్రుద్దీన్ గారికి. పది లక్షలు డిమాండ్ చేశామని వాళ్ళంతా మీడియం చెప్తున్నారు. ఈరోజు వాళ్ళని పరామర్శించడానికి మైనార్టీ నాయకులు వెళ్ళారు. ఇదే మైనార్టీ నాయకులు అడుగుతా ఉన్నాను, మైనార్టీ నాయకుల పైన దాడులు చేస్తారు, మైనార్టీకి అన్యాయం చేస్తామనే వ్యక్తులు. అరే మేయర్ గారు, మీకు అడుగుతున్న సమాధానం చెప్పండి. నిజాం అనే వ్యక్తి సౌదీలు ఇరుక్కుపోయి ప్రాణాలతో ఎవరు చూస్తా ఉంటే మా ఎమ్మెల్యే గారు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నారా లోకేష్ గారు మాట్లాడించి సౌదీ నుంచి అతనికి ఇక్కడ పిలుచుకొని వచ్చి వాళ్ళకు సీఎం రిలీఫ్ కింద డబ్బులు ఇప్పించి న్యాయం చేస్తే మీరే పరామర్శించారా? మీకు మైనార్టీ పేటల చిత్తశుద్ధి ప్రేమ ఆప్యాయత ఉంటే మీరు వచ్చారని పరామర్శించాల్సింది. ఈ మధ్య కాలంలో మేయర్ గారిని పెళ్లికి పిలిచాలంటే భయపడుతున్నారు. మొన్న ఎవరో వలిమాకు పెళ్లి పిలిస్తే ఒకరు పోతారు, ఇద్దరు పోతారు, ఐదారు మంది కార్పొరేటర్లు వాళ్ళు వాళ్ళు అందరూ నలభై మంది పోయారు. చిన్న వలిమా పగిలిన పేదవాని వారి ఇంట్లో ఉన్నటువంటి కుస్కా దాచా శాకన చికెన్ నాకేసి డబ్బులు పాలించారు. వచ్చినంత అన్న వెళ్ళిపోయారు. నాయన మేయర్ నీకు చెప్తున్నా, ఒకరైద్దరు పోండి అయినా ఆనందికి ఊరంతా పోయి వాళ్ళకు ఊళ్ళో చేస్తాను, మీరు ఒక రూపాయి ముయ్యి నువ్వు అని మళ్ళీ ఆయన అంటున్నాడు. వంకటింక రోడ్లు వేశారు సరిచేయండి అని. మొన్ననే నరికమ్మ గుడి దగ్గర మొన్న అమ్మవారు విగ్రహం తీసే విషయంలో అర్ధనారీసులు ట్రాన్స్జెండర్స్ వచ్చారు. వాళ్ళు ఒకటే అంటారు పోలీసుల్ని, టౌన్లో మేయర్ అయితే కొట్టరు, అనంతరాజు కొట్టరు, కానీ మా గుడి మీకు వస్తాను వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, వాళ్ళకి మీరు సమాధానం చెప్పండి. సరే ఓకే మీరే అన్నారు కదా సరిచేయమని, ఎమ్మెల్యే గారి డబ్బుతోనో లేదా నా డబ్బుతోనే నేను ముందు పడతాను, నీ బిల్డింగ్ కొట్టించుకో, నువ్వు బిల్డింగ్ నువ్వు తొలగిస్తే ఆ రోడ్డు వేస్తాము నీకు, నువ్వు ఓకేనా దీనికి దీనికి మీరు ఓకేనా అంటున్నా మేయర్ గారు? తాడి చేత దగ్గర పెరిగావు, ముక్కు పరిచయం పడుకుని మేము మేము అనుకుంటా చెప్పిందే చెప్పి గ్రామ ఫోన్ ఇక్కడ అరిగిపోయినట్ల కబ్జాలు కబ్జాలు అంటూ పదే పదే చెప్పిందని చెప్తా ఉంటాను ఆయన. కొత్త విషయం ఉండదు. మేము ఏదైనా మారితే నెలకు ఒకసారి మాట్లాడతాము, లేదంటే గమ్మంటాం. మా ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టని చెప్పేసినాడు, ఎందుకంటే వాళ్ళు మామూలే అని. మొన్న ఈ యొక్క శారదా రెండుకి ప్రజా సంఘాలను పంపించిన వ్యక్తి మా పార్టీ పంపించింది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా అనంత వెంకటరామిరెడ్డి గారు మొత్తం అవినీతే, ఆయన పార్టీలో ఉండే వాళ్ళు ఎవరిని ఓర్చరు. మొన్నటికి మొన్న జనవరి ఫస్ట్ రోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడానికి మామూలుగా వస్తుంటారు పరిచయస్తులు, మిత్రులు, పార్టీ నాయకులు. మా అనంతపురం ఎమ్మెల్యే గారు కావచ్చు, మా ఎంపీ అంబికా లక్ష్మణ్ గారు కావచ్చు, అందరికీ టిఫిన్లు పెట్టారు, పలహారాలు, చికెను, బిర్యానీ పెట్టి అందరికీ కూడా మర్యాద చేశాడు. మీ ఇంట్లో కాఫీ టీని ఇచ్చేవాళ్ళు లేరు మీరు. నీకు రెండు పెన్షన్లు ఎంపీ వస్తాయి, ఎమ్మెల్యే పెన్షన్ వస్తాయి, ముప్పై లక్షల బాడుగులు వస్తాయి, పిల్లికి బిచ్చం పెట్టావు. నువ్వు కూడా సుదీర్ఘ అనుభవం ఉంది, ఏదో అనంత అంటే చాలా మంచి వ్యక్తులు మారుతారు మీరు. అదే పార్టీ చెందిన వ్యక్తులు మన గురునారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ఇంటికి పోతే అక్కడ టిఫిన్ చేశారంట. మొన్న అనంత వెంకటరామిరెడ్డి వాళ్ళ తండ్రి వర్ధంతి రోజు ఆయన అందరినీ నిలేస్తున్నాడు, ఏమని మీరు అక్కడ టిఫిన్ ఎందుకు చేసినారు, అక్కడ దిగిపోయాన్ని, మీ పార్టీ వాళ్ళ ఇంటికి పోతే ఓర్చవు, నువ్వు అమ్మ పెట్టలేదు అడగలేదు, నువ్వు ఒక సాయం చేయవు, చేసే వాళ్ళకి పోనివ్వు. ఇది మీరు చేసే పనులన్నీ. ఫ్లెక్సీలు యువ మన వైసీపీ చెందిన ఫ్లెక్సీ నాయకులు యువ నాయకులు కడితే రోడ్డు కట్టమని టౌన్ ప్లాన్ సిబ్బంది పీకైపోతే ఇదే మేయర్ ఎందుకు పీకుతారు అంటాడు. అదే టీడీపీ వాళ్ళు కడితే ఎందుకు పీకరు అంటాడు. ఏది మారుతావు నీకే తెలుదు. మొన్నటికి మొన్న బ్రిడ్జి మీద నా ఫ్లెక్సీ కింద పడితే గాయమైంది పెద్ద ఆయనకు. ఆయన మేము పోయి కలిసాము, పరామర్శించాము. ఏమన్నా డబ్బు కావాలి ఇస్తా పెద్ద అంటే వద్దులే పెద్ద వద్దులే బాబు, ఇది యాక్టాప్ కాడు, ప్రకృతి చేసింది నాకు మీకు సంబంధం చెప్పేపాడు. దాన్ని పట్టుకొని మాట్లాడింది మాట్లాడిందే సాక్షి ఛానల్లో పేపర్లో రాపిచ్చింది రాపిచ్చిందే. అదేవిధంగా అదేవిధంగా త్వరలోనే అనంతపురం వైసీపీ ఇన్ఛార్జీలు మడకశిర, అనంతపురం గారు రెండు మూడు వ్యక్తులు మారుస్తారంట. వ్యక్తుల్లో ఫస్ట్ అనంతపురం ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే వెంకటరమణ గారు మారిస్తే టౌన్ పట్టిన దరిద్రం పోతుంది. మా పార్టీ వాళ్ళు మేము స్వేచ్ఛగా ఉంటాము, లేకపోతే నిత్యము ఆరోపణ చేసుకుంటాడు. జై చంద్రబాబు, జై దిగుబాటు. Thank you.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పార్టీ నాయకులకు చంద్రబాబు నాయుడు గారి పేరు, నారా లోకేష్ గారి పేరు, పవన్ కళ్యాణ్ పేరు, ఈ మూడు పేర్లు విన వింటేనే రాత్రిపూట కళ్ళలోకి వస్తున్నాయి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా కూటమి ప్రభుత్వానికి మంచి ఆదరణ దక్కుతుంది. అన్ని వర్గాల ప్రజలకు కూడా ఆనందంగా ఉండాలనేటువంటి ఆలోచన కూటమి ప్రభుత్వం చేస్తుంది. గత పద్దెనిమిది మాసాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూపర్ సిక్స్ హామీల అమలులో అయితేనేమి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తను అపారమైనటువంటి అనుభవంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు తొలుతన పదహారు వేలకు పైగా డిఎస్సి ద్వారా ఉద్యోగాలు కల్పించినాడు. అదేవిధంగా సంక్రాంతి కానుకగా ఈరోజు ఒక డిఏ ప్రకటించడంతోనే ఉద్యోగస్తులు చాలా ఆనందంగా ఉన్నారు. దాదాపు యాభై ఐదు వేల మందికి పోలీస్ వాళ్ళకి సరెండర్ లీవ్స్, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా దక్కడంతో పోలీస్ శాఖ వారు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇవన్నీ ఓవైపు చాలా చక్కగా జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ మంచి అనేది ప్రజల్లోకి పోతుంది, ఇది మంచి ప్రభుత్వంగా కీర్తించబడుతుంది అనేటువంటి ఆలోచనతో స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఈ పేరుని ఏ విధంగా బదనాం చేయాలా అనేటువంటి ఆలోచన చేసి స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో కుమ్మక్కయ్యి అనంతపురం నగరంలో ఇవాళ గత పద్దెనిమిది మాసాలుగా చెయ్యనటువంటి కుట్ర అనేది ఏది లేకోకుండా వీలు దొరికినప్పుడల్లా అనంతపురం ఎమ్మెల్యే గారి పైన, శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి పైన నిత్యము ఏదో ఒకటి అభాండాలు వేస్తూ అసత్య ప్రచారాలు చేస్తూ ఈ అనంతపురం నగరంలో అశాంతి నెలకొనింది, అలజడులు జరుగుతున్నాయి, దుర్మార్గాలు జరుగుతున్నాయి అనేటువంటి పద్ధతుల్లో ప్రతి ఒక్క యూట్యూబుల్లో కానీ ఛానల్స్లో కూడా ఈ విధంగా చేస్తూ పోతున్నారు. ఈ మధ్య కాలంలో నిన్న కూడా మనం చూసాం, ఎస్పీ గారిని కలిశారు. అంతకుముందు వారం కిందట చూసాం, ఎస్పీ గారిని కలిశారు. గతంలో ఒక నెల కిందట కూడా చూసాం, ఎస్పీ గారిని కలిశారు. రెండు నెలల మాసం కింద కూడా చూసాం, ఎస్పీ గారిని కలిశారు. మరి నిజంగా మీలో మీరు పోయిన అర్జీలో అందులో న్యాయం ఉంటే మరి ఎస్పీ గారు ఎందుకు ఊరినే ఉంటారండి? ఎస్పీ గారు ఏమన్నా ఎమ్మెల్యే గారికి చుట్టమా? ఒకసారి ఆలోచన చేయండి.
మన ఎస్పీ గారు చట్టానికి లోబడి నిజంగానే దాంట్లో నిజాలు ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ఈ మధ్యకాలంలో దాదాపు ఎమ్మెల్యే గారి పైన ఎవ్వరు మాట్లాడినా కూడా నగరంలో ఉన్నటువంటి రెండు లక్షల మంది ఓటర్లు ఏమనుకుంటున్నారంటే, వీళ్ళకి ఏం పని లేదప్పా, పాపం ఆయన మానాన ఆయన పని చేసుకుంటూ పోతూ ఉంటే ఎమ్మెల్యే గారు వీళ్ళకి ఎప్పుడు ఏం పని లేదు, ఎప్పుడు చూసినా దగ్గుపాటి ప్రసాద్ అక్కడ కబ్జా చేస్తున్నాడు, ఇక్కడ కబ్జా చేస్తున్నాడు, స్టోర్లో బియ్యం తీసుకుంటున్నాడు, ఇవన్నీ ప్రచారాలు చేస్తున్నారని చెప్పి ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. అసత్యాలు ప్రచారం చేసే దాంట్లో వీళ్ళందరూ టైఅప్ అయ్యారు, మూకుమ్మడిగా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతున్నారని తెలిసిపోయింది. అందుకనే పైగా ఈ మధ్యకాలంలో కొత్త కొత్త తీసుకున్నారు. దగ్గుపాటి దగ్గుపాటి నుంచి దగ్గుపాటి అనుచరులు అనుచరులు మళ్ళీ వాళ్ళ పేర్లు. పాపం గంగారామన్న గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి లోకల్గా ఉన్నటువంటి కార్యక్రమాలు అయితేనేమి, మరి కూటమి ప్రభుత్వం చేసేటువంటి బాధ్యతల్లో అతను నిమగ్నమై ఉన్నాడు. ఈ మధ్య కాలంలో అతని పేరు కూడా లాస్ట్కి వేదిక మీదకి తీసుకొని వచ్చి అసత్య ప్రచారాల ద్వారా లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. వైసీపీ నాయకుల చేత కాక ఇవాళ టీడీపీ పార్టీలో కూడా మేము చాలామందికి చెప్తున్నాం. మా యువ నాయకులు నారా లోకేష్ గారు నియోజకవర్గ మీటింగుల్లో, కార్యకర్తల మీటింగుల్లో ఏం చెప్తున్నాడంటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు అంటే నాయకుడికి అన్యాయం జరిగితే మీరు ఇళ్లల్లో అలిగి కూర్చోద్దండి, ఖచ్చితంగా మీ లోకల్ ఎమ్మెల్యే గారిని సంప్రదించండి, అక్కడ న్యాయం జరగకపోతే పార్లమెంట్ అధ్యక్షుల దగ్గర వెళ్ళి చెప్పండి, అక్కడ న్యాయం జరగకపోతే అప్పుడు లాస్ట్కి కేంద్ర కార్యాలయానికి రాండి అని చెప్తున్నాడు. మరి మీకు అన్యాయం జరిగితే ఎమ్మెల్యే గారి దగ్గర పోయి మాట్లాడాలా కదా, పార్టీ అధ్యక్షుడి దగ్గర పోయి మాట్లాడాలా కదా, కేంద్ర కార్యాలయానికి వెళ్ళి మాట్లాడాలా కదా? అవి ఏమీ మాట్లాడరు. ఊరికనే ఒక పేపరు, తెల్ల పేపర్ తీసుకోవడము, నాలుగు అక్షరాలు రాసుకోవడం, ఎంపీ ఎస్పీ గారి దగ్గర పోవడం, దాన్ని మళ్ళీ వచ్చేసి మీడియాతో మాట్లాడడము, మన పార్టీని మనమే ఈ విధంగా చేసుకుంటా ఉంటే ఎంతకాలం అని సహిస్తారండి? మీరు కూడా ఆలోచన చేయమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకోకుండా తెలుగుదేశం పార్టీలో మేమందరూ కూడా గత గతంలో ఇన్ని సంవత్సరాల నుంచి మేము పనిచేసినామంటారే, మీరు నేర్చుకున్న క్రమశిక్షణ ఇదేనా? ఆలోచన చేయండి. నిజంగానే తెలుగుదేశం పార్టీలో మీరు పనిచేస్తూ ఉంటే ఈ పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చింది, ఆర్టీసీ బస్సు ఉచితంగా ఇచ్చింది, అన్న క్యాంటీన్లో పనిచేసినారు, సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేసే పద్ధతుల్లో తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణంగా మన ప్రభుత్వం చేస్తా అంటే ఒక్క కార్యక్రమంలో పాల్గొన్నారండి మీరు? పోనీ ఒక్క పెన్షన్ ఇచ్చేకొచ్చారా మీరు?
ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే వాళ్ళకి వాళ్ళకి శుభాకాంక్షలు అందజేశారా మీరు? మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తే ఒక రోజన్నా మీరు ఒక పొయ్యి వెలిగించారండి మీరు? స్వయాన ముఖ్యమంత్రి గారు గ్రామీణ ప్రాంతాల్లో పోయి పొయ్యి అంటించి టీ చేసి వాళ్ళకి టీ ఇస్తా అంటే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులను చెప్పుకునేటువంటి వాళ్ళు ఏ కార్యక్రమంలో మీరు భాగస్వామ్యం అయ్యారో కూడా చెప్పమని మేము అడుగుతున్నాం. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి మన పార్టీ తెలుగుదేశం పార్టీ, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం సుస్థిర పాలన వైపు పాలన ముందర కొనసాగాల, ముప్పై సంవత్సరాల కాలం పాటు మనమందరూ కూడా కలిసి ఉండాలనేటువంటి అధినేతలందరూ కూడా ఒకవైపు ఆలోచన చేస్తా అంటే మీరు చేస్తున్నటువంటి పనికి మనకి చాలా నష్టం జరుగుతుంది. కనీసం ఇప్పటికైనా పెద్దలందరూ కూడా మీ చేతులెత్తి మొక్కుతున్నా ఇటువంటి అసత్య ప్రచారాలు దీనివల్ల ఏమీ కూడా కాదు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల ప్రకారము, మన యువ నాయకులు నారా లోకేష్ అన్న గారి ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం అందరం కలిసి ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తున్నాం. మంచి ప్రభుత్వానికి బాసటగా నిలుద్దాం, కలిసి పనిచేద్దామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. మనకి అనంతపురంలో, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ చేసే మైనార్టీలకి చాలా అండగా ఉంది, అదృష్టం కూడా ఉంది మనకి. మైనార్టీ వాళ్ళ మైనార్టీకి ఫస్ట్ ఇదే ఏవైతే మైనార్టీకి రావాల్సిన కొన్ని కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దృష్టి పెట్టి మైనార్టీలకి తగిన న్యాయం చేయాలని చెప్పి ఉన్నారు. అది ఎవరో ఏదో చెప్తారు, మైనా ఏ ఏ ప్ర ఏ తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం జరగలేదని, కానీ మేలు జరిగిండేదైతే టీడీపీ ప్రభుత్వంలోనే. మైనార్టీలకి మేలు జరిగిండేది టీడీపీ ప్రభుత్వంలో. హజ్ హౌస్ అయితే ఏముంది, హజ్కి పోయే వాళ్ళకి సబ్సిడీ, అది ఎవరు ఇచ్చారండి? చంద్రబాబు నాయుడు గారే, మన కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. మరి యథావిధిగా మరి కొన్ని టౌన్లో రోమ్లో అయితే ఏమి మరి మన సౌదీ నుండి నిజాంని పిలుచుకొని వచ్చారు అనంతపూర్కి. అది ఏ చేసిండేది దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఎంతో కష్టపడి నారా లోకేష్ గారికి మాట్లాడి, ఆటి నుండి విదేశాంగా మాట్లాడి ఆయనకి అనంతపురానికి రప్పించారు. ఎంత కష్టపడి ఉంటే దాన్ని అనంతపూర్కి వచ్చాడండి ఆయన. రంజాన్ తోఫా, తోఫాలు అయితే ఎప్పుడు కానీ రంజాన్ తోఫా ఫస్ట్ ఇచ్చిండేది టీడీపీ గవర్నమెంటే. మనకు చాలా మంచి జరిగింది ఈ ప్రభుత్వంలో. షాదీ తోఫా, షాదీ తోఫా కూడా ఇచ్చారు. మళ్ళీ మోజన్ ఇమాంలకి మొన్న రీసెంట్గా డబ్బులు పడ్డాయి. ఇవన్నీ చేస్తా ఉండేది టీడీపీ ప్రభుత్వంలోనే. మనకి ఈ ప్రభుత్వంలోనైతేనే మేలు జరుగుతుంది. ఇప్పుడే కాదు, ఎన్ని ఎన్ని రోజులకైనా కానీ వచ్చే అధికార వచ్చి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ పెట్టినా కూడా టీడీపీ పార్టీనే గెలుస్తుంది, కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. ఇదే ముస్లిం మైనార్టీలు చెప్పేది ఒకటే, మనకి ఏదైనా మేలు జరగాలంటే టీడీపీ పార్టీతోనే మేలు జరుగుతుంది తప్ప వేరే ఇతర పార్టీలతో ఇతరతో ఏమీ కాదు. మన అనంతపురానికి కూడా దగ్గుపాటి ప్రసాద్ అన్న చాలా టీడీపీలకి మేలు చేస్తున్నారు. ఎంతోమందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించారు. ఎంతోమంది నేను చూస్తూనే ఉన్నాను పోయేటప్పుడల్లా సీఎం రిలీఫ్ ఫండ్కి ఎంతోమంది ముస్లిమ్స్ వస్తున్నారు, తీసుకుంటున్నారు, మొక్కుకుంటున్నారు ఆయనకి. గతంలో ఏ నేను నేను చూసినప్పటి నుండి ఏ ఒక్కరికి కూడా గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ రాలేదు, ఎవరికో వచ్చిన వాళ్ళకి ఏదో. కానీ మన దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే సారు ఎంతోమంది ముస్లిమ్స్కి కానీ ఇతర వేరే క్యాస్ట్ వాళ్ళకి కానీ ఎవరు ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. ఆయన గురించి ఇంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను. చాలా మంచి మనిషి ఉన్న వ్యక్తి ఆయన, చాలా హార్ట్ఫుల్ మ్యాన్. అందరికీ నమస్కారం.